చైర్ జరుపు లోపల జరుపు చైర్ సార్ ఒక్కసారి. Okay okay okay.
Yeah press మిత్రులకి నమస్కారం. Print and electronic media, Y S R Congress party honourable C M Jaganmohan Reddy గారి నాయకత్వంలో దూసుకెళ్తున్నటువంటి విషయం మీ అందరికీ తెలుసు. ఆయన్ని ఎదుర్కోలేక ప్రతిపక్షాలన్నీ కూడా కుట్రపూరితంగా ఒకటవుతున్నటువంటి విధానం ప్రజలు గ్రహించే ఉంటారు. ఇటీవల కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు సిద్ధం అనే ఒక శబ్దాన్ని తీసుకొని దాన్ని రణ నినాదంగా మార్చి లక్షల మంది ప్రజలతోటి ఈ రాష్ట్రంలో పెడుతున్నటువంటి బహిరంగ సభల్ని అవహేళన చేస్తున్నటువంటి ఒక బ్యాచ్కి, పచ్చ బ్యాచ్కి సమాధానమే ఈ ప్రెస్ మీట్. జగన్మోహన్ రెడ్డి గారు దేనికి సిద్ధం అని అంటున్నాడో దాన్ని వీళ్ళు గ్రహించలేక, వాళ్ళ జీవితకాలంలో ఆయన చేసినటువంటి పనులు చేయలేక, ఆయన్ని వ్యతిరేకించడమే ఏకైక మార్గంగా ఎంచుకుని ప్రజల్ని తప్పుదోవ పట్టించే మార్గంలోకి వస్తున్నటువంటి ఈ పచ్చ బ్యాచ్కి మేము అడుగుతా ఉన్నాం, మేము సిద్ధం అంటే పక్కన యాడ్జెక్టివ్ చేర్చుకుని మేము కూడా సిద్ధమే, మేము కూడా సంసిద్ధమే అని వీక్ గొంతుతోటి మీరు మాట్లాడుతున్న విధానమే ప్రజలు అర్థం చేసుకున్నారు. సిద్ధం అనేది దేనికి సిద్ధం అంటే ఈ రాష్ట్రంలో మళ్ళీ తిరిగి డీబీటీ కోటాను కోట్ల డబ్బుల్ని ప్రజలకు పంచడానికి మేము సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపిస్తే సంక్షేమ కార్యక్రమాలు ఇంకా డబుల్ డబుల్గా ముందుకెళ్తాయి. మీ ఇంటికే ప్రతి ప్రోగ్రాం వచ్చి మీ డోర్ను తట్టి మీకు ఇచ్చిపోతుంది. దానికి మేము సిద్ధం. ప్రభుత్వ తెలుగు మీడియం స్కూళ్ళల్లో ఇంగ్లీష్ మీడియాన్ని తీసుకొచ్చి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వైద్యం మీద ఏ రోజు గురిపెట్టినటువంటి గతంలో ఉన్న పాలకుడు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు జగనన్న వైద్యం మీద యాభై ఐదు వేల డాక్టర్ని, నర్సుల్ని రిక్రూట్ చేసి ప్రతి పల్లికి వైద్యాన్ని అందించేదానికి మేము సిద్ధం. మహిళల ఆత్మ గౌరవాన్ని పెంచడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. పేదరిక నిర్మూలన కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధం. ఈ రాష్ట్రంలో ఆర్బీకే సెంటర్స్ పెట్టి రాజశేఖర రెడ్డి గారి ఆలోచన విధానాన్ని తీసుకెళ్ళడం కోసం మేము సిద్ధం. అనేకమైన అంశాల్లో తిరిగి మళ్ళా సిద్ధం కావటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ శబ్దాన్ని మేము కూడా అని ఒకడు, సంసిద్ధం అని ఒకడు, ఏం చేశారని మీరు సంసిద్ధం నేను అడుగుతున్నా. తెలుగుదేశం పార్టీకి గతంలో ఒక్కటంటే ఒక్కటి చూపించండి, మీరు మేము ఇది చేసామని చెప్పుకోవడానికి, ప్రజలు నమ్మడానికి మీరు ఎందుకు సంసిద్ధం చెప్పాలి. ఎప్పుడైనా మీరు పేద ప్రజల్ని పట్టించుకున్నారా? ఎప్పుడైనా మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆరోగ్యాన్ని, విద్యని, లేకపోతే రైతాంగ విధానాన్ని ఏ రోజైనా మీరు ముందుకు తీసుకెళ్లారా? మీరు దేనికి సంసిద్ధం అవుతున్నారు? మిమ్మల్ని నమ్మేవాడెవడు? ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక నూతన విప్లవానికి శ్రీకారం చుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తిరిగి ఈ విప్లవాన్ని కొనసాగించడం కోసం సంసిద్ధ సిద్ధం అంటుంటే మేము కూడా సిద్ధం అంటున్నాం. ఒక్కటి చూపించండి, మీరు చెప్పినటువంటి మీ ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారి ఒక ఆలోచనని ఈరోజు ఈ రాష్ట్రంలో తన నలభై ఐదు సంవత్సరాలుగా, మాదెంత నలభై ఐదు సంవత్సరాలు అయితే మాకు దాదాపు యాభై ఏడు నెలలే జగన్మోహన్ రెడ్డి గారికి. ఆయనకి డెబ్బై ఏడు డెబ్బై ఐదు సంవత్సరాలు అయితే జగన్మోహన్ రెడ్డి గారి వయస్సు ఓన్లీ నలభై తొమ్మిదే.
ఈయనకి అందినటువంటి పరిపాలన కరోనా పోను రెండు సంవత్సరాలే, కానీ మీరు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు. మీ బ్యాచ్ మొత్తం చంద్రబాబు నాయుడిని నెత్తినెత్తుకొని తిరిగే కులాలు కానీ, నేను కులం అని అనటానికి ఇక్కడ సంశయిస్తూనే మాట్లాడుతున్నాను, మీరు రెచ్చగొడుతున్న ప్రాంతాలు కానీ, లేకపోతే విద్వేషాలు రేపుతున్నటువంటి మీ అనుచరులు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని తట్టుకోలేక మీరు సిద్ధం అనే దానికి మీరు దాన్ని ఎట్లా తీసుకుంటున్నారంటే మీకు వేరే అర్థంలో తీసుకుని మేము కూడా సిద్ధం అనే భాష ఏదైతే ఉందో దాన్ని మానుకోమని, ప్రజలు దీన్ని అంగీకరించరని చెప్పేదానికి మేమున్నాం. గతంలో ఏం చేశారో ఒకసారి చెప్పగలరా మీరు? మీకేమైనా పల్లె పల్లెకి మీరు విద్యను కానీ వైద్యాన్ని కానీ తీసుకెళ్ళగలిగారా? ఈరోజు విలేజ్లో ఫ్యామిలీ డాక్టర్ ప్లానింగ్ వచ్చింది. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ని విలేజ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఇంప్లిమెంట్ చేస్తున్నారు. బీపీ చూస్తారు, షుగర్ చూస్తారు, ఈసీజీ తీస్తారు, ఒకవేళ అంతకన్నా ఎక్కువ ఉంటే రెఫరల్ హాస్పిటల్కి పంపిస్తారు. మీకేమైంది? మీ ఆరోగ్యం మీద తప్ప, మీ కుటుంబ ఆరోగ్యం మీద తప్ప మీరు ఎప్పుడైనా సరే సామాజిక దృక్పథాన్ని మీరు అవలంబించారా? నిన్నే జరిగింది సామాజిక న్యాయ డే అని నిన్నే ప్రపంచవ్యాప్తంగా జరుపుకున్నాం. కానీ ఆ డేని మీరు ఏమన్నా చేశారా? లేకపోతే మీరు ఎప్పుడైనా అనిపించిందా మీకు? ఈ రాష్ట్రంలో ఈ కులాలున్నాయి, మతాలున్నాయి, ప్రాంతాలున్నాయి, వివిధ భాషలున్నాయి, అట్టడుగు వర్గాలున్నాయి, ఇంకా వెనుకబడినటువంటి అనేక మంది ప్రజలున్నారు. వాళ్ళకి ఇళ్ళు కావాలి, వాళ్ళకి ఆరోగ్యం కావాలి, వాళ్ళకి కూడు కావాలి, వాళ్ళకి బట్ట కావాలి. ఏ రోజున ఆలోచించారా? అవి కదా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి నూతన విద్యా విధానం ఒకవైపు, ఇంగ్లీష్ మీడియం ఒకవైపు, యూనిఫామ్ ఒకవైపు, మధ్యాహ్నం అన్నం ఒకవైపు, హాస్టల్లో ఉన్న పిల్లలకి విపరీతమైనటువంటి ఎక్సలెంట్ డైట్ ఒకవైపు, మెనో ఒకవైపు. మీ ఆలోచన ఎప్పుడైనా అటు వెళ్ళిందా? ఇంత విప్లవానికి శ్రీకారం చుడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారిని ఏ రోజైనా మీరు ఒక్కటన్నా మంచి చేశారని భావించ అన్నారా? ప్రతిరోజు లేస్తే రాజశేఖర రెడ్డి అంటే గిట్టనోడు, జగన్మోహన్ రెడ్డి అంటే గిట్టనోడు, అంబేద్కర్ ఆశయాల్ని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకెళ్తున్నాడంటే కొంతమందిని పెయిడ్ వర్కర్స్ తోటో మీ పార్టీ వాళ్ళతోటో అంబేద్కర్ ఆలోచన గిట్టినటువంటి మీరందరూ కూడా కలిసి చేసే కుట్రకి సమాధానమే ఈ సిద్ధం. జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి అంశాలని తిరిగి మళ్ళా ప్రజలు చెప్పడం కోసం ముందుకెళ్తా ఉంది ఈ ప్రభుత్వం. ఈ ప్రభుత్వాన్ని ఆపాలని మీరు వెర్రి కలలు కంటూ ఉన్నారే పగటి కలలు, ఇది మీ వల్ల కాదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతానికి చేరాలనో, ఏ మనుషులకు చేరాలనో, ఏ గుడిసెకి చేరాలనో, ఏ వ్యక్తుల దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆకలి దగ్గరికి వెళ్ళాలనో, ఏ ఆత్మ న్యూనత భావంతో బాధపడుతున్నా ఆ ప్రాంతాలకి జగన్మోహన్ రెడ్డి గారు చేరిపోయారు.
మీరు వెళ్ళలేరు. సామాన్యుడితోటి కూర్చోగలరా చంద్రబాబు నాయుడు గారి మంచం మీద? మీరు ఒక ముసలివాడు చనిపోవడానికి సిద్ధంగా ఉండి ఒళ్ళంతా కురుపులు, అసలు ఒక బ్యాడ్ స్మెల్ వస్తావంటే ఏ రోజైనా కనీసం అతన్ని తాకి ఒక ముద్దు పెట్టుకున్నావా నువ్వు? నీకు ఆ స్వభావం ఉందా? జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి అనేకమైన అంశాల మీద మేము సంసిద్ధం అనే ఒక దుష్ప్రచారం తప్ప, సోషల్ మీడియాను ఉపయోగించుకోవడం తప్ప, క్యారెక్టర్ అసాసినేషన్ తప్ప, మా జీవితంలో పెట్టుకున్నటువంటి అంబేద్కర్ని.